యోగా ద్వారా మానసిక ప్రశాంతత, ఆరోగ్య భద్రత లభిస్తుందని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయ చినరాజప్ప అన్నారు. సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయం వద్ద నిర్వహించిన యోగాంధ్ర ప్రత్యేక కార్యక్రమాన్ని ఎమ్మెల్యే చినరాజప్ప, కుడా చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు ప్రారంభించారు. ప్రాచీన కాలం నుంచి యోగా విద్య కొనసాగుతూ వస్తుందని, నేడు ప్రపంచ దేశాలకే యోగా అందించిన ఘనత భారతీయులకే దక్కిందని ఎమ్మెల్యే చినరాజప్ప అభివర్ణించారు. జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా, కూటమి నేతలు, అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా యోగా శిబిరంలో పాల్గొన్నారు.
ఇది చాలా నచ్చినట్టు ఇంకోసారి చేద్దాం, సరేనా? అందరి మొహంలో చాలా నవ్వు ఉంది. ఇంకోసారి చేద్దాం. Come on, positions and down. Excellent వ్యక్తి. చూడండి, అర్ధ చక్ర అప్. మళ్ళీ మామూలు స్థితికి వచ్చేయండి. మళ్ళీ ఇంకొకసారి చేద్దాం. స్లోగా డౌన్ అవ్వండి. రెండు చేతుల మధ్య బుర్రపడే. ఇప్పుడు చేసేది త్రికోణాసనం అండి. త్రికోణాసనం సయాటికా ప్రాబ్లం, తొడలకి ఇబ్బంది వచ్చిన వాళ్ళకి అన్నిటికీ చాలా బాగుంటుంది. దగ్గరికి లాగి వెన్నుముక నిటారుగా పెట్టాలి. యోగా రూల్ ఏంటంటే వెన్నుముక ఎప్పుడూ నిటారుగా ఉండాలి. అంటే మీరు అందరూ సీతాకోకల కింద తయారు చేయాలంటే గట్టిగా కాళ్ళు ఊపండి. ఎవరి కాళ్ళు నేలకు టచ్ అవుతుంది అది కరెక్ట్గా సీతాకోకగా తయారైనట్టు. ఇంకా తయారవ్వలేదన్నమాట. కాళ్ళు నేలకు టచ్ అయితే సీతాకోకగా ఇచ్చేసినట్టే. చేసుకోవచ్చు. రైట్ లెగ్ ఒకసారి అంటే మడవచ్చు. మడితే ఏమవుతుందంటే రిలాక్స్ అవుతాం. మీ శరీరాన్ని విశ్రాంతి స్థితిలోకి రండి.